Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నాము. అయితే ఈరోజు ఏంటంటే మనము వడియాలు పెట్టుకుంటున్నాం కదా, ఒక రకంగా వడియాము నిన్న పెట్టేసిన, నేను గోధుమ రవ్వ వడియాలు పెట్టేసిన. ఈరోజు మళ్ళీ మిర్చి, మనము చల్ల మిర్చి ఉంటుంది కదా, అది చేసుకుందామని చేస్తున్నా. అయితే ఈ వీడియోస్ ఎవరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం చల్ల మిరపకాయలు ఎలా చేసుకోవాలో మీకు చూపెడతా, మీరు రండి. చల్ల మిరపకాయలకు ఇలా దొడ్డు మిరపకాయలు తీసుకోవాలి. చూసారా, ఇట్లా దొడ్డు ఉంటేనే మనకు చల్ల మిరపకాయలు అనేది బాగుంటది అన్నట్టు. ఇట్లా అన్ని ఇట్లనే తీసుకొని నేను కడిగి పెట్టుకున్నా ముందే. ఇవి 2 కిలోలు తీసుకుంటే కొన్ని చిన్న చిన్న వెళ్ళినాయి, ఇట్లాంటివి కొన్ని తీసిన, ఇంకా కొన్ని ఇట్లా పెద్దవి ఉన్నాయి కాబట్టి ఇట్లా చేసుకుంటున్నా. ఇప్పుడు మిరపకాయ తీసుకొని మధ్యలో ఇట్లా కట్ చేసుకోవాలి కత్తితోని. ఇట్లా కత్తి అయితేనే మనకి మంచిగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మళ్ళా మధ్యలో ఈ మిరపకాయ ఇత్తులు తీసేయాలి. ఇట్లా చెయ్యి కొంచెం మండుతుంది కానీ ఏం కాదు, మంచిగా నూనె పెట్టుకుంటే మంట పోతుంది. ఇట్లా మిరపిత్తులు అన్నీ తీసేసుకోవాలి. ఇట్లా చూసిరా, మంచిగా ఒక్క మిరపకాయ ఇత్తు కూడా ఉండకుండా తీసుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇట్లా మొత్తం తొడిమెలు ఉంచుకోవాలి, అట్లనే తొడిమెలు తీసేయద్దు, తొడిమెలతోనే టేస్ట్ ఉంటుంది. మనము చల్లలో నానబెడతాం కదా, తొడిమెలు ఉండాలి. ఇది మధ్యలో మంచిగా తీయాలన్నట్టు. ఇవి మళ్ళీ మనం ఏంటంటే 3 రోజుల దాకా నానబెట్టాలి. ఒక రోజు నానబెట్టి, మళ్ళీ ఒక రోజు ఎండబెట్టి, మళ్ళీ నానబెట్టి, ఇట్లా 3 రోజుల దాకా చేయాలన్నట్టు. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం ఎక్కువనే పని ఉంటుంది కాబట్టి ఇట్లా మిరపకాయలు మనం సంవత్సరం దాకా సరిపడని చేసి పెట్టుకోవాలి. 2-3 కిలోలు అయితే మంచిగా సంవత్సరం సరిపోతాయి. కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళకైతే సరిపోదు, మనం కొంచెం తక్కువ తినే వాళ్ళకైతే మా సరిపోతుంది. ఇప్పుడు నేనైతే 2 కిలోలు తీసుకున్నా. మన దగ్గర ఉన్నాయన్నీ ఇట్లనే కట్ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపెడతా. మన దగ్గర ఉన్న మిరపకాయలు అన్నీ తీసుకున్నాం చూసిరా, మొత్తం మనం లోపల గింజ లేకుండా మంచిగా తీసుకున్నాము. నేను తీసిన గింజలన్నీ ఇన్ని వెళ్ళినాయి, ఇన్ని మిరప ఇత్తులైనాయి చూసారా. ఇది మనము చల్లలో నానేసుకుంటే దీంతో పాటు మనం తీయకుండా నానేసుకోవచ్చు, కానీ కారం ఉంటుందని నేను తీసిన అన్నట్టు. ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళు, కానీ తీసేస్తేనే బాగుంటది. చిన్నపిల్లలు కూడా తింటారు కదా, కారం ఉంటే తినలేరు. ఇట్లా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ చల్లలో నానేసుకోవాలి. ఇందులో మనము 2 కిలోలకి హాఫ్ కేజీ పెరుగు పోసిన. ఇప్పుడు 2 కిలోల మిరపకాయలకు నేను హాఫ్ కేజీ పెరుగు తీసుకొని ఇట్లా చల్లలాగా చేసుకోవాలి. ఎందుకంటే చల్ల mirchilu కాబట్టి చల్లలానే చేసుకోవాలి. ఇట్లా మనకు 3 రోజులు నానాలి కదా, కొంచెం ఇట్లా చేయితో నానుకుంటే మంచిగా. ఇందులో ఉప్పు వేసుకుందాము రుచికి తగినంత, మనకి ఎంత కావాలనుకుంటే అంత. మళ్ళీ తర్వాత రేపు చూసి వేసుకోవచ్చు. మళ్ళీ ఇది మంచిగా కరగనిద్దాం ఇట్లా. ఇవి చల్ల mirchilu గట్టిగా వేసుకోవాలి, చల్ల ఇట్లా పల్చగా ఉండాలి. మనకు మజ్జిగ ఎట్లుంటుందో అట్లా పుల్లటి పెరుగు, మళ్ళీ తీయటి పెరుగు కాదు, పుల్లటి పెరుగు. ఈ మిరపకాయలు ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం.
ఇట్లా మంచిగా నానాలన్నట్టు. ఇవి ఎంత నానితే అంత టేస్ట్ ఉంటాయి. మంచిగా మాగిన కొద్దీ మనకు మంచిగా రుచి అనేది సూపర్ అవుతుంది అన్నట్టు. ఇట్లా నానాలి. ఈ మిరపకాయలు మునగాలి కదా, నీళ్ళు ఎక్కువనే పడతాయి. చల్లలా వేసుకుని ఇట్లా మనము ఒక పొద్దులకు మనం ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఇట్లా చేసుకొని తినాలి. పిల్లలకు పెడతాం కాబట్టి మనము మిరపిత్తులు అనేది ఉంచొద్దు అన్నట్టు. పిల్లలు కూడా తింటారు కదా. ఇట్లా ఇప్పుడు ఇట్లనే అనిపిస్తుంది. కొంచెం ఇవి నానితే మజ్జిగ అనేది మీదికి వచ్చేస్తుంది. కొంచెం నానాలి అన్నట్టు. అట్లా మిరపిత్తులు ఇష్టము మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. నేనైతే ఎత్తలేను, ఎందుకంటే ఇక మనము తీసి చేసుకుంటేనే బాగుంటుందని నేను ఇట్లనే చూపెడుతున్నాను. ఇవి మళ్ళీ నేను రేపు చూపెడతా, మళ్ళీ ఇవి రేపు ఎట్లయినాయి అనేది రేపు చూపెడతా మళ్ళీ, సరేనా? రేపటి దాకా ఇవి నాననిద్దాం మంచిగా.
నిన్న మనము నానబెట్టుకున్నాం కదా చల్లల మిరపకాయలు, చూడు ఒకసారి ఇట్లా మంచిగా నానినాయి. ఇప్పుడు ఇవి మనము ఒకసారి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. సాయంత్రం దాకా ఎండబెట్టుకొని మళ్ళీ నానబెట్టుకోవాలి అన్నట్టు. 3 రోజుల దాకా ఇట్లనే చేయాలి. ఇప్పుడు ఇవి తీసి ఈ బట్టలు ఇట్లాంటి చీర ఒకటి కాటన్ చీర ఇట్లా బంగ్లా పైన ఇట్లా వేసుకోవాలి. ఎందుకంటే కాటన్ చీర అయితేనే మంచిగా ఎండుతాయి. ఇట్లా తీసుకుంటా మనం చేతితో తీసేయచ్చు, కానీ చేయిలు మంటలు వేసినాయి నాకు. నిన్న మొత్తం మిరపిత్తులు తీసినా కదా, చేయిలు మంటలు వేసినాయి, అందుకే ఇట్లా గంటతో తీస్తున్నా. మస్తు మంటలు వేసినాయి. ఇవి మొత్తం మిరపకాయలు బాగానే ఘాటున్నట్టున్నాయి. ఇట్లా మంచిగా వడపోసుకుంటా ఇట్లా ఇట్లా చల్లతోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లనే అనిపిస్తాయి. మళ్ళీ మనం ఇంకొకసారి మళ్ళీ ఒకసారి నానబెడతాం కదా, మంచిగా నానుతాయి అప్పటికి. మనం చల్లలకెళ్ళి తీసుకున్నాం కదా మిరపకాయలు, ఇలా మంచిగా ఒక్కొక్కటి ఇట్లా దూరం దూరం వేసుకోవాలి. దూరం దూరం వేసుకుంటేనే మంచిగా ఎండుతాయి అన్నట్టు. ఇట్లా మనం దగ్గర దగ్గర వేస్తే మంచిగా ఎండయి, మళ్ళీ అంత వాసన వస్తాయి. ఎండకపోతే కూడా ఇవి వాసన వస్తాయి. మంచిగా దూరం దూరం వేసుకోవాలి మనం. అందుకే చీర వేసుకున్నాం కదా, ఈ చీర మొత్తము ఇట్లా పరుచుకోవాలి అన్నట్టు మంచిగా. ఇట్లా మనం ఇవి కానీ వడియాలు దూరం దూరం వేసుకుంటేనే మనకి తొందరగా ఎండుతాయి, మంచిగా ఉంటాయి. ఇట్లా మంచిగా దూరం వేసుకోవాలి.
కొద్దిగా చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇక వాళ్ళు మాకు మేము చూసుకున్నాం కానీ అన్నీ చిన్నవే వచ్చినాయి, ఎందుకో ఏమో. కొన్ని పెద్ద వేసింది ఆ ముసలామె, కొన్ని చిన్నవి వేసింది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మనం పరుచుకున్నాం కదా, మొత్తము చీర అన్నీ అయినాయి. ఇట్లా దూరం దూరం వేసుకోవాలి. మళ్ళీ ఇవి ఎండినాక నేను సాయంత్రం చూపెడతా. మళ్ళీ పొద్దుగాల mirchilu మనం ఎండకు వేసుకున్నాం కదా, చూసిరా కొంచెం ఎండినాయి ఇట్లా చూసిరా, మంచిగా పెరుగులో నానినాయి కదా మంచిగా చూసిరా. ఇవి ఇంకా మంచిగా ఎండితే ఇంకా మంచిగా అవుతాయి అన్నట్టు, మంచిగా ఎండాలి. ఇప్పుడు ఇవి మళ్ళీ మనం పెరుగులో నానేసుకుందాము. ఈ పెరుగు మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకుందాము. పుల్లగా అవుతుంది, నిన్ననే పుల్లగా ఉంది, ఇది ఇంకా మాగిన కొద్ది ఇంకా పుల్లగా అవుతుంది. మిరపకాయలు కూడా మంచిగా పుల్ల పుల్లగా మంచిగా ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుందాం. ఇందులో వేసుకోవాలి ఇట్లా సేమ్ ఇట్లనే చేసుకోర్రి, మస్తు టేస్ట్ ఉంటాయి. పెద్ద పని బాగా అవుతుంది కానీ మనం తినేటప్పుడు కూడా మనకి ఎంజాయ్ మంచి, అబ్బా సూపర్ టేస్ట్ ఉన్నాయి. మనకు కష్టపడ్డందుకు మనకు మంచిగా కడుపు నిండా తింటున్నాం అన్న ఫీలింగ్ మనకు వస్తుంది అన్నట్టు. అట్లా మన కోసమే, మన పిల్లల కోసమే కదా ఇవన్నీ మనం చేసుకునేది. మంచిగా కష్టం అనుకోకుండా ఇట్లా చేసుకోవాలి. దుకాణంలో దొరుకుతాయి మనకి, ఎందుకు అవి దుకాణంలో దొరికేటి, వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు, మనమే ఇంట్లో చేసుకోవాలి. ఇట్లా చూసిరా వేసిన ఇట్లా మొత్తం ఇట్లా వేసుకొని ఒకసారి చేతితో ఇట్లా కిందికి ఇట్లా ఒత్తాలి. ఒత్తితే ఇవన్నీ మంచిగా ఇట్లా చల్లలో మంచిగా మునుగుతాయి అన్నట్టు ఇట్లా. ఇప్పుడు ఇవి మళ్ళీ నేను రేపు మళ్ళీ చూపెడతా. ఇప్పుడు మనం ఎండినాక కొంచెం ఎండినాక తీసిన కదా, మళ్ళీ రేపు మళ్ళీ ఒకసారి ఎండబెట్టుకునేటప్పుడు మళ్ళీ చూపెడతా. 3 రోజుల దాకా ఇట్లనే చేసుకోవాలి. ఈ పద్ధతిలో కొద్దిగా చేసుకుంటేనే చల్ల mirchilu అనేది మంచిగా వస్తాయి. సరేనా? రేపటి వరకు రేపు చూపెడతాయి. ఇప్పుడు మళ్ళీ రెండో రోజు అయింది కదా, మనం మిరపకాయలు తీసి మళ్ళీ ఎండబెట్టుకుందాము. చూసిరా మంచిగా మళ్ళీ నానిని చూసిరా ఇంత మంచిగా నానిని ఇట్లా నానతాయి అన్నట్టు. ఈ నానితే ఈ మిరపకాయకు పులుపు అన్నది మంచిగా పడుతుంది. అందుకే ఇట్లా ఈ ప్రాసెస్లో చేసుకోవాలన్నట్టు. 3 రోజుల దాకా ఎండబెట్టుకుంటూ నానబెట్టుకుంటూ చేస్తే మంచిగా వస్తాయి అన్నట్టు. వడి ఇవి మిరపకాయ చల్ల మిరపకాయలు అనేది మంచిగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇవి మనము ఎండేసుకుందాం. మళ్ళీ ఈ చేతితోనే తిత్తున్నా, మంట మండితే మనం మన అని ఎండుతోనే చేతితోనే తిత్తున్నా. ఇట్లా మంచిగా నానుతాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇవి ఎండినాక మంచిగా ఉబ్బుతాయి, ఇట్లా మంచిగా వస్తాయి. అట్లా ఒక్క రోజులో కూడా చేసుకోవచ్చు కానీ అంత పులుపు అన్నది మిరపకాయలకు మంచిగా పట్టదు అన్నట్టు. మనం వెంటనే తీస్తాం కదా, అట్లా మంచిగా రాదు అన్నట్టు. ఇవన్నీ తీసి ఇట్లా వేసుకుందాము.
ఇట్లా ఈ లెక్కల ఏదైనా చేసుకోవచ్చు. వరుగు మనము దొండకాయలతోనైనా చేయొచ్చు, మళ్ళీ వంకాయతోనైనా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. అది కూడా నేను ఒకసారి చూపెడతా. ఇవి అయినాక అవి చేస్తా అని ఊకున్నా అన్నట్టు. ఇప్పుడు ఇవి మళ్ళీ మంచిగా ఆరబెట్టుకుందాం. ఒక్కొక్కటి విడివిడిగా ఎండబెట్టుకోవాలి. దగ్గర దగ్గర ఉంటే మంచిగా ఎండది, మళ్ళీ మిరపకాయలు అనేది అంత వాసన వస్తుంది, మంచిగా ఉండదు. టేస్ట్ అంతా మురుగు మురుగు వస్తుంది ఎండకపోతే, మంచిగా ఉండదు. ఎండాలన్నట్టు మంచిగా. కొంచెం మనకు చీర పెద్దగానే ఉంది కాబట్టి దూరం వేసుకోవాలి. ఎండకే వేసుకో, ఎండకు కొంచెం పొద్దుగల ఎండ వేసుకోవాలి. ఎండ కొడుతుంది కదా, బాగా ఎండ కొడితే కూడా మళ్ళీ మనకి ఎండకు గావర గావర అవుతుంది. అందుకే ఇది పొద్దున్నే ఎండబెట్టుకోవాలి. వడియాలనేది ఏది కానీ మనం పొద్దున్నే చేసుకోవాలి, లేదంటే సాయంత్రం చేసుకుంటాం కానీ సాయంత్రం ఇక అంతా ఎండయి కదా, మనం పొద్దున్నే చేసుకుంటే సాయంత్రం వరకు కొంచెం అంతా ఎండుతాయి అన్నట్టు. అందు గురించే పొద్దున్నే చేసుకోవాలి. ఇవి మళ్ళీ మంచిగా ఎండేసుకున్నాం కదా, ఇట్లా విడివిడిగా వేసుకోవాలి మంచిగా. ఇట్లా దూరం దూరం ఉంటే మంచిగా ఎండుతాయి మనకు, జల్దీ ఎండుతాయి అన్నట్టు. ఇది మళ్ళీ నేను సాయంత్రం చూపెడతా. మళ్ళీ సాయంత్రము ఎండినాక మళ్ళీ ఒకసారి పెరుగులో నానేసుకుంటే రెండో రోజు పూర్తి అవుతుంది. రేపు అయితే మళ్ళీ రేపు మళ్ళీ తీసి మళ్ళీ ఆరేసుకోవాలి రేపు, సరేనా? మళ్ళీ అప్పటికి సాయంత్రం మీకు మళ్ళీ చూపెడతా. ఇప్పుడు మూడో రోజు అయింది చూడుర్రి ఎట్లయింది. మూడో రోజు అయ్యేసరికి మంచిగా నానినాయి చూసిరా, సూపర్ నానినాయి. ఇప్పుడు ఇవి మళ్ళీ ఎండబెట్టుకుందాము. ఈ ఏడాదికి లాస్ట్ ఇక మూడో రోజు అయింది కదా, ఇవి పూర్తిగా ఎండబెట్టుకోవాలి ఈ రోజు మొత్తము. అప్పటి వరకు సాయంత్రం వరకు మంచిగా ఎండుతాయి. పొద్దున్నే వేసుకోవాలి కదా, అందుకే పొద్దున్నే వేసుకున్నా. అట్లా మంచిగా నానినాయి మనకి. మన సల్ల అన్నది మంచిగా మిరపకాయలకు మంచిగా పట్టింది, మనకు చూస్తేనే ఏర్పడుతుంది తెల్లగా. ఎట్లయినాయి మనం ఎండబెట్టుకుంటే ఎత్తాం కదా, మంచిగా పడుతుంది అన్నట్టు. ఎప్పుడు చేసినా మీరు ఇదే పద్ధతిలో చేసుకోర్రి, సూపర్ టేస్ట్ ఉంటాయి. సంవత్సరం అంతా నిలువ ఉంటాయి, మనకేం ఖరాబ్ కావు. మనం అప్పుడప్పుడు కొంచెం ఎండకు వేసుకోవాలి అంతే, ఏం లేదు. ఇప్పుడు ఈ సల్ల మిగిలింది కదా, ఇది వారబోయచ్చు, మనకి ఇక అవసరం లేదు. 3 రోజులు అయింది కదా, మంచిగా నానినాయి కాబట్టి ఈ రోజు మొత్తం ఎండబెట్టుకోవాలి. ఈ సల్ల మనకు అవసరం లేదు ఇక. ఇప్పుడు ఇవి మొత్తము మంచిగా ఎండవేసుకుందాం. ఒక్కొక్కటి దూరం దూరం వేసుకొని ఎండబెట్టుకోవాలి.
కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే 3 రోజులు ప్రాసెస్ కదా, మనకి 3 రోజులు కొంచెం కష్టం అవుతుంది. కానీ తినేటప్పుడు మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం పప్పుచారు చేసుకున్నా, మళ్ళా అదేంది సాంబార్ చేసుకున్నా, చప్పడపప్పు చేసుకున్నా, మనకి ఏది చేసుకున్నా ఇవి మంచిగా అంచుకు పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది. నిన్న సాయంత్రం కూడా మనము ఇవి మళ్ళీ తీసి చల్లలో నానబెట్టుకోవాలి కదా. నేను చూపెట్టుడు మర్చిపోయినా, నేను కొంచెం బయటకు పోయినా కాబట్టి వీటి మీద మర్చిపోయినా. నైట్ నేను వచ్చినాక నానబెట్టిన, అందుకే మళ్ళీ ఇక మీకు చూపెట్టలేదని మళ్ళీ చెప్తున్నా. మళ్ళీ మూడో రోజు కూడా మనము రెండో రోజు మంచిగా ఎండలకెళ్ళి తీసి నానబెట్టుకోవాలని చెప్పినా కదా, అందుకే మర్చిపోయినాని మళ్ళీ చెప్తున్నా. ఇది ఇప్పటికి మూడో రోజు పూర్తయింది. ఇవి మంచిగా దూరం దూరం వేసుకుందాం. ఇట్లా మొత్తం ఎల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఎండినాక ఈ పాటికి ఇటు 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 మంచిగా కాల్చుకోవచ్చు. ఇట్లా ఇట్లా కూడా కట్ చేసుకోవచ్చు. సన్న మత్తి మంచిగా వస్తాయి అన్నట్టు. నేను అట్లా కొన్ని ఇట్లా కొన్ని కట్ చేస్తున్నా. ఇప్పుడు ఇవి మంచిగా ఆరబెట్టుకున్నాం కదా, మంచిగా దూరం దూరము ఇట్లా దూరం దూరం ఎండేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎండినాకనే మళ్ళీ సాయంత్రం మీకు చూపెడతా.
మనం చల్ల మిరపకాయలు మూడో రోజు పూర్తయింది. చూసిరా మంచిగా గలగలైనాయి, మంచిగా ఎండినాయి చూసిరా. ఇంకెండాలి కానీ ఇవి సరిపోతాయి. ఇప్పుడు ఇవి మంచిగా మన దగ్గర కనుక్కొని చూసిరా మీ ఒకసారి ఇరిచి ఎండినాయి మంచిగా, ఇట్లా ఎండితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇవి మీకు మనము 3 రోజుల దాకా చల్లలో నానేసుకుంటూ ఎండబెట్టినాం కదా, సూపర్ టేస్ట్ ఉంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా మంచిగా ఉంటాయి. ఇప్పుడు నేను ఇవి మీకు నూనెలో దేవి చూపెడతా, కొన్ని ఎట్లా వచ్చినాయి ఏందన్నది చూపెడతా రండి.
ఇప్పుడు మనము ఇవి చల్ల మిరపకాయలు మనం నూనెలో దేవుకుందాము. నూనె మంచిగా వేడి కావాలి. నూనె వేడైనాక కొంచెం మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలి. చూసిరా ఇట్లా ఎంత మంచిగా ఉబ్బుతున్నాయి చూసిరా, ఇట్లా మంచిగా ఉబ్బుతున్నాయి చూసిరా, మంచిగా పొంగుతున్నాయి అన్నట్టు. మంచిగా 3 రోజుల దాకా మంచిగా నానినాయి కదా చూసిరా ఎంత మంచిగా వచ్చినాయి. ఇట్లా మనము అప్పటికప్పుడే పెరుగులో నానేసి చేసినాం అనుకో ఇట్లుండే అన్నట్టు, అంత కట్టె కట్టి ఉంటాయి, అంత మంచిగా ఉండదు, టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇట్లనే అన్ని చేసి చూపెడతా. ఇట్లా మనం దూరం దూరం వేసుకొని కాల్చుకోవాలి. ఎంత మంచిగా ఉబ్బుతున్నాయి, పొంగినాయి అన్నట్టు మంచిగా. ఇదే పద్ధతిలో కొద్దిగా చేసుకోండి, కొలతల కొద్ది మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం నూనెలో దేవుకున్నాం కదా, నేను ఒకటి ఇరిసి చూపెడతా. చూసిరా ఎంత మంచిగా ఎండినాయో, ఇట్లా పొల పొల పొడి పొడి అవుతున్నాయి చూసిరా, మంచిగా ఎండినాయి కదా చూడు. నేను ఇప్పుడు ఇది మనకు ఉప్పు పుల్లగా ఎట్లుందో కొంచెం అంత టేస్ట్ చూసి చెప్తా.
బా నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది తెలుసా, అంత సూపర్ టేస్ట్ అయింది. ఉప్పు పులుపు మంచిగా టేస్ట్ అయింది, మంచిగా కలిసింది. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. మీకేమన్నా కొత్త కొత్త వడియాలు తెలిసినవి ఉంటే మాకు కామెంట్లో పెట్టండి, నేను చేసి పెడతా. ఎట్లాంటి వడియాలైనా నేను చేసి పెట్టడానికి రెడీగా ఉన్నా. మీకు తెలిసిన వడియాలు గివ్వి చేయండి అని మీరు మాకు కామెంట్లో పెడితే నేను చేసి పెడతా. ఇట్లా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉన్నది, మస్తు టేస్ట్ ఉన్నది. మనం ఎప్పుడన్నా పప్పుచారు చేసుకున్నా ఒక్క పొద్దుకు మనం పప్పుచారు చేసుకుంటాం కదా, ఇట్లా వంచుకు పెట్టుకొని తినాలి, కానీ మనకు కడుపు నిండా తింటాము. అంతే అండి, ఎంతో రుచికరమైన చల్ల మిరపకాయలు రెడీ అయినాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's kitchen.